Hello everybody, please do subscribe to Oneindia Telugu.
I request all of you to subscribe to One India.
Hi, నేను మీ సందీప్ కిషన్ని. oneindiatelugu.comకి అర్జెంట్గా సబ్స్క్రైబ్ చేసేయండి.
Please subscribe to Filmibeat and One India.
Please subscribe to Filmibeat and One India.
మంగళవారం బీసీసీఐ బౌలింగ్ కోచ్గా భరత్ అరుణ్ను ప్రకటించిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో క్రికెట్ సలహా కమిటీలో సభ్యుడిగా ఉన్న మాజీ కెప్టెన్ సౌరవ్ గంగూలీని మీడియా ప్రశ్నించగా అతడు స్పందించేందుకు నిరాకరించాడు. Bharat Arun ఎంపికపై ఎలాంటి వ్యాఖ్యలు చేయదలుచుకోలేదని గంగూలీ స్పష్టం చేశాడు. ఈ విషయంలో ఇప్పటి వరకు చెప్పింది చాలు, దీనిపై ఎలాంటి వ్యాఖ్యలు చేయదలుచుకోలేదు అని గంగూలీ కోల్కతాలో విలేకరులతో అన్నాడు. వివరాల్లోకి వెళితే Sourav Ganguly, సచిన్, లక్ష్మణ్లతో కూడిన క్రికెట్ సలహా కమిటీ టీమిండియా ప్రధాన కోచ్ పదవి కోసం జూలై 10న ముంబైలో ఇంటర్వ్యూలు నిర్వహించింది. ఈ నేపథ్యంలో సచిన్, గంగూలీల మధ్య బౌలింగ్ కోచ్ ప్రస్తావన కూడా వచ్చింది. బౌలింగ్ కోచ్గా జహీర్ ఖాన్ నియామకానికి అంగీకారం తెలిపితేనే ప్రధాన కోచ్ పదవి కోసం Ravi Shastri కి మద్దతు తెలుపుతా అని గంగూలీ అన్నట్లు వార్తలు వచ్చిన సంగతి తెలిసిందే. ఈ ఒప్పందంతోనే Ravi Shastri ని కోచ్గా ఎంపిక చేసినట్లు వార్తలు కూడా వచ్చాయి. అయితే ప్రధాన కోచ్గా Ravi Shastri ఎంపికైన తర్వాత కథ అడ్డం తిరిగింది. తనకు జట్టు వెంబడి పూర్తి స్థాయిలో ఉండే బౌలింగ్ కోచ్ కావాలని తెరపైకి Bharat Arun పేరుని తీసుకొచ్చాడు. దీనిపై బీసీసీఐ పరిపాలనా కమిటీ కూడా Ravi Shastri కే మద్దతు తెలిపింది. జహీర్ ఖాన్ని విదేశీ పర్యటనకు కన్సల్టెంట్ గా మాత్రమే తీసుకున్నామని, పూర్తి స్థాయి కోచ్గా కాదు అని బీసీసీఐ స్పష్టం చేసింది. ఆ తర్వాత Ravi Shastri కోరిక మేరకు భరత్ అరుణ్ని బౌలింగ్ కోచ్గా నియమించింది. దీంతో Bharat Arun ఎంపికపై అసంతృప్తిగా ఉన్న గంగూలీ విలేకరులతో మాట్లాడేందుకు నిరాకరించాడు. Thanks for watching Oneindia Telugu. For more details keep watching Oneindia Telugu. Please like and share. Don't forget to subscribe. Thank you.